ఇంకా నువ్వు రీఎంట్రీ లేదు, ఇంకా go back go back Jagan అంతే.
రైతులు సర్వనాశనం చేసి నడ్డి విరిచి కరెంట్లో ముప్పై సంవత్సరాలు తీరని భారం వేసి మాకు ఆదానికి అమ్ముకుని రాష్ట్రాన్ని సర్వనాశనం చేసాడు జగన్మోహన్ రెడ్డి.
మీ పేరు?
నా పేరు సత్యవతి మాదలండి.
ఓకే, కూటమి ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది కదా, ఈ తొమ్మిది నెలల పరిపాలన అనేది ఎలా అనిపించింది?
తొమ్మిది నెలల పరిపాలన చెప్పాలంటే చాలా బాగానే ఉందండి. ఎందుకంటే ముసలిళ్ళకి పెన్షన్లు ఇవ్వడం కానీ రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచారు, వికలాంగులకి ఆరు వేల రూపాయలు పెంచారు. అలానే గ్యా గ్యాస్ బండ్లు మూ మూడు గ్యాస్ బండ్లు ఇస్తూ ఉన్నారు. ఇంకా నెక్స్ట్ మే ఏప్రిల్లో అమ్మకు వందనం, అలానే రైతు భరోసా, ఈ పథకాలన్నీ బాగా అందుతున్నాయి. ఇంకా ఈ పథకాలన్నీ పక్కన పెడితే మనకి ఏం కావాలి? రాష్ట్ర అభివృద్ధి కావాలి. గతంలో ఏం చేసిన గుంటల రోడ్లు చాలా ఉన్నాయి. ఇప్పుడు లోకేష్ బాబు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, చక్కగా రోడ్లు అనేవి డెవలప్మెంట్ అని బాగా ఇస్తున్నారు. డెవలప్మెంట్ ముఖ్యం మనకి, ఎందుకంటే గతంలో గాడి తప్పింది ప్రభుత్వం చెప్పాలంటే. ఇప్పుడు మన విజనున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన వచ్చాక పరిపాలన చాలా బాగుందండి.
అలాగే పరిపాలన విషయంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి తేడా ఏంటి?
నక్కకే నాగలాగా అంత తేడా ఉంది. ఏంటి అంటే ఏం చెప్తున్నా, ఆయన ఒక సైకో ముఖ్యమంత్రి. ఏంటి మనకు తెలియదే ఉంది, చాలా అరాచకాలు అయితే జరిగినాయి వైసీపీ పాలనలో. మంత్రులు కానించి, ఎమ్మెల్యే కానించి, కార్పొరేటర్లు కానించి అందరూ అవినీతి చేసి పైకి వచ్చిన వాళ్ళే తప్ప ప్రజలకి ముద్దపెట్టే నాయకుడు కనిపించలేదండి. ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు కానివ్వండి, అలానే సంక్షేమ పథకాలు కానివ్వండి, ఏదైతే నేరుగా ఇంటికే వచ్చి పెన్షన్ ఇచ్చే ఘనత మా నారా చంద్రబాబు నాయుడు గారిది. రేషన్ కూడా ఇంటికి తీసుకొచ్చే ఘనత మా నారా చంద్రబాబు నాయుడు గారిది. ఏంటి నెల నెల ప్రతి ఇంటికి వెళ్ళి ఆ కుటుంబాన్ని నిలబెడుతున్నాడండి. ఈ రోజుల్లో ముఖ్యమంత్రి ఎవరన్నారు? గతంలో మీరు చూసారా, జగన్మోహన్ రెడ్డి పరదాలు కట్టుకొని ఆ వ్యానులకే అంకితం అయిపోయాడు తప్ప ఇలా పెన్ ఒకటో తేదీ పెన్షన్ ఇచ్చే టైంలో ఒక కుటుంబానికి దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని అక్కడ పెన్షన్ ఇచ్చి ఆ ఒక కుటుంబం నిలబడుతుందండి. అక్కడ నెలకో కుటుంబాన్ని నిలబెడుతున్నాడు. అక్కడ ఐదు కోట్ల మంది ఆంధ్రుల్ని చూస్తూ ఉన్నాడు. అలానే ఆయన ప్రత్యేకం ఒక దేవుడు వెళ్ళినట్టే. ఒక సీఎం అంటే ఏంటండి, ఆ సీఎం ఒక సాధారణమైన హోంకి వస్తాడా ఎవరైనా? గతంలో ఎంతో మంది సీఎంలు మారారు. మా నారా చంద్రబాబు నాయుడు గారు ఇంటికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి ఉద్యోగాల కంటే ఉద్యోగాలు, సంక్షేమ పథకాలంటే ఏ అయినా ముందు వరుసలో ఉన్నాడు మా సీఎం గారు.
మరి ఇన్ని చేస్తున్నా కూడా ఎందుకని అపోజిషన్ వాళ్ళు అసలు ఈ ప్రభుత్వం ఏం చేయట్లేదు, ఈ ప్రభుత్వం అసలు ప్రజలకు అండగా లేదు, వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది అని చెప్పని అడుగుతున్నారు కదా.
ఏమయ్యా అండగా లేకపోతే ఈ ప్రభుత్వం అండగా లేదా మీకు? అండగా అండగా నిలిచింది కాబట్టి తొమ్మిది నెలల పాలన చాలా బ్రహ్మాండంగా నడుస్తూ ఉంది. అంతకుముందు అరాచక పాలన మీది, మనుషులకి పొట్టగొట్టే ప్రభుత్వం మీది, ఎక్కడ చూస్తే అక్కడ ప్యాలెస్లు, ఎక్కడ చూస్తే అక్కడ రంగురాళ్ళ మీద నీ బొమ్మలు, ఏంటి ప్రభుత్వ కార్యాల మీద నీ బొమ్మలు, పెన్షన్లో నీ బొమ్మలు, రేషన్ కార్డు మీద నీ బొమ్మలు, ప్రతిదీ బొమ్మ నీ బొమ్మ బొమ్మ. నీకు బొమ్మ తిరగబడిపోయే రోజు మొన్నే చూపించారు మా వాళ్ళు. ఇంకా నువ్వు రీఎంట్రీ లేదు, ఇంకా go back go back Jagan అంతే.
ఎందుకని ఆయన అంటున్నారు కదా మొన్న రీసెంట్గా ఒక ప్రెస్ మీట్లో, ఈ ప్రభుత్వం రైతులకి అసలు అండగా లేదు, రైతుల పట్ల ఏం చేస్తుంది, రైతులకి మా ప్రభుత్వం ఉన్నప్పుడే చాలా బాగుంది, చాలా మంచి జరిగింది అని అంటున్నారు కదా.
రైతులకి ఏం మంచి జరిగిందండి చెప్పాలా? దళితుల్ని చంపిన ఘనత మీది. దళిత మాస్క్ అడిగినందుకు ఆ పాపం పిచ్చోడు ఏమైపోయాడో అర్థం కాల, ఆయన చంపేశారు. డోర్ డెలివరీలు చేసి హత్య చేసి మీ మీరు చేశారు, మీ ఎమ్మెల్యేలు, మీ నాయకులు, మీరు. రైతులకి ఫ్లడ్ వచ్చినప్పుడు ఎప్పుడైనా కనిపించావా? బురదలో కాలు పెట్టావు నువ్వు, పొలాల్లో కాలు పెట్టావు నువ్వు, పరదాలు పరదాలు కట్టుకొని వచ్చేవాడివి. రైతులకు భరోసా ఇప్పుడు మా నారా చంద్రబాబు నాయుడు గారు మూడు విడతల్లో ఇరవై ఏడు రూపాయలు వేస్తా ఉన్నారు. మొన్న మిర్చి ధర పెంచ పెంచారా లేదా? మిర్చి ధర లాస్ వచ్చింది, పెంచారు. అక్కడ రైతులకు కూడా అండదండగా నిలిచిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే నారా చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీని.
మరి ఆయన అంటున్నారు కదా జగన్ గారు, కళ్ళు మూసి తెరిచేలోపు సంవత్సరం ఇట్టే గడిచిపోయింది, మూడేళ్ళ లోపుకి పట్టండి, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం మనదే, మన ప్రభుత్వం వచ్చిన ఫస్ట్ నెలలోనే ప్రతి రైతు మొహంలో చిరునవ్వులు చూస్తారు అని అంటున్నారు కదా.
అరే బాబు, నువ్వు పడుకున్నావు నువ్వు పడుకున్నావు రెండు వేల తొమ్మిది కాంచి రెండు వేల ఇరవై నాలుగు నువ్వు పడుకొని కుంభకర్ణులాగా ఇప్పుడు వరకు నువ్వు లెగలేదు. లెగలేని దెబ్బ ఏదైనా ఉందంటే వీళ్ళు కొట్టారు, పదకొండు సీట్లు కైవసం చేశారు. నువ్వు ఆంబోతు మీద వాన పడినట్టు, దున్నపోతు మీద వాన పడినట్టు నువ్వు పడుకో, నీకు అదే గతి. నువ్వు ఇంకా నువ్వు జనాల్లోకి రాలేవు. నువ్వు ఎంతసేపు పక్కన వాళ్ళ మీద ఆడిపోసుకోవడం తప్పితే నువ్వు చే పీకిందే ఉంది, నువ్వు పీకిందే ఉందిరా బాబు. జనాలందరూ పీకేశారు, నీది సీఎం సీటు పీకేశారు, మడత పెట్టి తోసేశారు. అర్థమైందా? నువ్వు జనాల్లోకి రామాక చెప్పు దెబ్బలు అంటావు. ఎందుకంటే నువ్వు నువ్వు ఎలగబెట్టింది ఏముంది అక్కడ? ఏముందండి? హత్యలు, మానభంగాలు, కిడ్నాప్లు, ప్రశ్నించిన వాళ్ళు గొంతు నొక్కడాలు, నువ్వు చేసింది ఏముందా జగన్మోహన్ రెడ్డి? అసలు కూటమి ప్రభుత్వం చాలా బాగుంది, చాలా బాగా పనిచేస్తూ ఉంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒకటే కోరుకుంటున్నారు, కూటమి ప్రభుత్వం బాగుండాలి, అభివృద్ధి పనులు దీంట్లోనే సాధ్యం. ఇప్పుడు పీ ఫోర్ అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు అన్నారు. అది పేద మధ్యతరగతి కుటుంబాల వాళ్ళకి, అలానే చదువు ఉన్నత చదువు ఉన్న వాళ్ళకి ఆ పీ ఫోర్ అనేది వర్తిచ్చిద్ది అనమాట. టెక్నాలజీ గల ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే నారా చంద్రబాబు నాయుడు గారు. ముందు చూపు మార్గదర్శి ఎవరైనా ఉన్నారంటే నారా చంద్రబాబు నాయుడు గారే.
అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కదా, నెక్స్ట్ వచ్చే పరిపాలన, నెక్స్ట్ వచ్చే ముప్పై ఏళ్ళు మందే, నేను వచ్చిన తర్వాత మా సత్తా ఏంటో చూపిస్తాము అని చెప్పేసి అని అంటున్నారు కదా.
అరే బాబా, నీ సత్తా తీసుకెళ్ళి గోని గోని సంచిలో పెట్టుకో, అర్థమైందా? నీ సత్తాలు గిత్తాలు ఇక్కడ ఏం లేదు. నీ సత్తా రెండు వేల పంతొమ్మిదిలోనే అయిపోయింది నీ సత్తా. సత్తాల గురించి మాట్లాడబాక, నీకు తెలుగుదేశం పార్టీ కార్యకర్త చాలు, అర్థమైందా? నీ సత్తా గురించి నువ్వు మాట్లాడమాకమ్మా, నీకు అది లేదు. ఇంకా రాబోయే ముప్పై కా ముప్పై రెండు వేల ముప్పై కావచ్చు, అలాగే తరతరాలు కావచ్చు, అదొక్కటే తెలుగుదేశం పార్టీ అయినా కావచ్చు, కూటమి ప్రభుత్వం అయినా కావచ్చు, అంతే. ఇక ఈ జగన్మోహన్ రెడ్డి పాలన అంతమైపోయింది, అది మీరు గుర్తుపెట్టుకోవాలా.
బాబు గారు మోసం చేశాడు, మరి నేను న్యాయం చేస్తాను అంటున్నాడు కదా.
అరే బాబు, నువ్వు న్యాయం చే నువ్వు న్యాయం చేస్తే ఇప్పుడు గెలిచేవాడు కదా నాన్న. నువ్వు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నీ బొంగులో నూట డెబ్బై ఐదు ఏమైంది? పదకొండుకి వచ్చింది, పదకొండుకి వచ్చింది నీ బొంగులో నూట డెబ్బై ఐదు. నువ్వు ఇంకేంటి ఆ మొహాల్లో చిరునవ్వులు చూసేది? సవాల్ దగ్గర మొక్కలు నింపి ముద్దులు పెట్టి నీ చాప్టర్ క్లోజ్ అయిపోయింది. మనకు నమ్మే పరిస్థితి అయితే లేదు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి.
కానీ ఆయన అంటున్నారు కదా, ఈ ప్ర ఈ ప్రభుత్వం రెడ్ బుక్ని అడ్డం పెట్టుకొని రెడ్ బుక్ పరిపాలన చేస్తుంది అని చెప్పేసి అని అంటున్నారు.
ఏమండి, ఆ రెడ్ బుక్ తీస్తే జగన్మోహన్ రెడ్డి పాటికి జైల్లో ఉండాలా? అర్థమవుతుందా మీకు? రెడ్ బుక్ రెడ్ బుక్ వాళ్ళు చేసిన అన్యాయాలు అక్రమాలు ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. మరి అంతకుముందు వాళ్ళ రాజ్యం కాబట్టి అన్ని ముడ్డుగందేసి కూర్చున్నారు. ఏంటి ఇప్పుడు వెలికి తీస్తాం మేము. మీరు మంత్రులు కాంచి ఎమ్మెల్యేలు కాంచి అన్ని నేరాలు ఘోరాలేగా చేసింది మేము రాసుకుంటాం. మరి గతంలో రాసుకున్నాం, ఏ ఏ ఎమ్మెల్యే ఏం చేశాడో అనేది పుస్తకంలో రాసుకుంటాం. అదేంటంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ అసలు బాబు గారిని అన్యాయంగా జైల్లో పెట్టిన ఘనత మీది. ఫస్ట్ మీరే కలుపుకున్నారు రెడ్ బుక్ కార్యకర్తలుగా మేమే ఊరుకోం. లోకేష్ బాబు అన్న నువ్వు తీయి, నువ్వు రెడ్ బుక్ తీయాలా, మేము చూడాలా, నాయకులందరూ వెళ్ళి జైల్లో కూర్చోవాలా. జగన్మోహన్ రెడ్డితో సహా అన్యాయంగా మా నారా చంద్రబాబు నాయుడుని లోపల పెట్టారు. ఏంటి వంద రోజులు అన్యాయంగా చంపేద్దామని చెప్పి కుట్రలో కుతంత్రాలు పన్నింది మీరు. ఎట్టకేలకు మా పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, బాబు గారిని బయటికి తీసుకొచ్చారు, కూటమి ప్రభుత్వం నిలిపారు.
అదే పవన్ కళ్యాణ్ గారిని అంటున్నారు కదా, ఆ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, జీవితకాలం మొత్తంలో చూసుకుంటే ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిచాడని ఎగతాళి చేశాడు కదా జగన్మోహన్ రెడ్డి.
అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు వార్డు నెంబర్కే ఎక్కువ, కార్పొరేటర్కి తక్కువ మేము అంటాం. ఏంటి నీ జీరో టూ పాయింట్కి తక్కువ, పాయింట్ ఫైవ్కి ఎక్కువ నువ్వు మాట్లాడాలంటే అర్థమవుతుందా? పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దు, తెలుసుకోండి. మీరు కూడా తెలుగుదేశం కండవా కప్పుకొని మా పార్టీలోకి వచ్చేయండి, అయిపోద్ది.
ఓకే, రాబోయే రోజుల్లో మరి అభివృద్ధి పరంగా చూసుకుంటే ఈ ప్రభుత్వం ద్వారా ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
మాకు నిజంగా ఈ ప్రభుత్వం మీద చాలా హోప్ ఉందండి, ఒక కూటమి ప్రభుత్వం. ఎందుకంటే నిబద్ధతతో ముందుకెళ్తా ఉన్నారు అందరూ కూర్చొని. పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఎన్డీఏ ప్రభుత్వం ఒక మాట అనుకొని ప్రజలకు ఏం చేయాలి, ఏం న్యాయం చేయాలి అనేది ముగ్గురు కలిసికట్టుగా కూర్చొని చక్కగా పరిపాలించే తీరు మాకు బాగుంటుందండి. ఎందుకంటే నేను ఒక తెలుగుదేశం పార్టీ కా కార్యకర్తను కావచ్చు, కానీ మా పార్టీలో అభివృద్ధి సంక్షేమాలు కానీ నీతి నిజాయితీకి చాలా మారుపేరు ఏదైనా ఉందంటే ఒక తెలుగుదేశం పార్టీని.
ఓకే, మీ పేరు?
అక్కిశెట్టి బలరామకృష్ణ టీ
కూటమి కూటమి ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది కదండి, ఈ తొమ్మిది నెలల పరిపాలన అనేది ఎలా అనిపించింది?
చాలా అద్భుతంగా ఉంది పరిపాలన. బాబు వస్తే జాబ్ వస్తుందని అందరికీ జాబుల కోసం చూస్తున్నారు. ప్రభుత్వం బాగుంది, సంక్షేమం అభివృద్ధి రెండు రెండు కళ్ళుతో సమానంగా సాగిస్తున్నారు. అన్ని వర్గాలకే, అన్ని కులాలకే, అన్ని వర్గాలకే, అన్ని కార్పొరేషన్లకే నిధులు కేటాయించారు. ఇవాళ డైరెక్టర్లు రిలీజ్ చేస్తున్నారు, కొన్ని కార్పొరేషన్లు వేస్తున్నారు. బాబు బాబు గారి పరిపాలనలో ఐదు సంవత్సరాలు రాష్ట్రం అభివృద్ధిలో నడిపిస్తారు అని మా నమ్మకం ఉంది. పూర్తి విశ్వాసం.
అలాగే మొన్న చూసుకుంటే ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారు రైతులకి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా నష్టం జరుగుతుంది, రైతులను అసలు ఏం పట్టించుకోవట్లేదు అని అంటున్నారు కదా.
చెప్ప. అదేమి లేదు, అదేమి రైతుని సర్వనాశనం చేసింది జగన్మోహన్ రెడ్డి. రైతుని సర్వనాశనం చేసింది అడ్డు విరిసి కరెంటు ముప్పై ఏళ్ళు భారం, కరెంటులో ముప్పై సంవత్సరాలు తీరని భారం వేసి మాకు ఆదానికి అమ్ముకుని రాష్ట్రాన్ని సర్వనాశనం చేసాడు జగన్మోహన్ రెడ్డి. సిగ్గు లేకుండా మాట్లాడతాడు, సిగ్గు లజ్జ లేకుండా.
అంటే ఆయన జగన్మోహన్
కుంభకోణాలతో మయమైపోయిన ప్రభుత్వం ఇంకా వాడు మమ్మల్ని విమర్శించంటే మమ్మల్ని విమర్శించాల్సిన అవసరం లేదు. బాబు గారిని విమర్శించే స్థాయి కాదు జగన్మోహన్ రెడ్డికి. జగన్మోహన్ రెడ్డి స్థాయి ఆ స్థాయి కాదు. జనాన్ని మోసం చేస్తాకు వచ్చాడు, మోసం చేసి వెళ్ళిపోయాడు, అంతే, అంతవరకే. అందుకని పదకొండు సీట్లకి పరిమితం చేసింది మా ప్రభుత్వం.
అంటే ఆయన ఉన్నప్పుడే పంట రేట్లు అనేవి అంటే
ఏమీ ఏమీ లేదు, ఏమీ లేదు. వాడు ఉన్నప్పుడు దోసుకున్నాడు ఎక్కడికక్కడ, ప్రతి ఊరికో జగన్మోహన్ రెడ్డిని తయారు చేశాడు. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం చేసి వెళ్ళాడు. ఇక్కడ అప్పుల పాలు చేసి రాష్ట్రాన్ని దివాళా తీయించి వెళ్ళాడు. అలాంటి దాన్ని వాళ్ళ గాడిలో పెట్టి బాబు గారు సంక్షేమ అభివృద్ధి రెండు రెండు కళ్ళుతోటి పవన్ కళ్యాణ్ గారు, మామూలుగా మోడీ గారు అందరిని కలుపుకుని కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా పరిపాలన సాగిస్తుందమ్మా.
కళ్ళు మూస్తే వచ్చేలోపు సంవత్సరం ఇట్టే గడిచిపోయింది, మూడేళ్ళు లోపుకి పట్టండి, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం మనదే అని చెప్పి అంటున్నారు కదా.
ఆ గడిచిపోయింది, ఏమీ రాదు. పగటికళ్ళ గంటమే, పగటికళ్ళ గంటమే జగన్మోహన్ రెడ్డిగా హతపాతాల్లోగానే తొక్కేశారు, ఇంకేమీ లేదు. ఇక జైలుకి వెళ్తా రెడీగా ఉన్నాడు, కంగారు పడక్కర్లేదు.
ఈ ప్రభుత్వంలో రైతులకి ఎటువంటి న్యాయం జరగట్లేదు కాబట్టి
బ్రహ్మాండమైన న్యాయం జరిగింది. పంటలో పాడి అన్ని పండుతున్నాయి, ధాన్యం డబ్బులు ఇస్తున్నారు, ఎక్కడికక్కడ పొగాకులు పండుతున్నాయి, మిరపకాయ పండింది, గిట్టుబాటు ధరలు ఉన్నాయి, పామాయిల్ రైతులు ఆదుకుంటున్నారు. అన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడు ఏం చేశాడు? రైతులు అప్పుల పాలు చేశాడు, రాష్ట్రాన్ని దోసుకున్నాడు.
ఆయన అంటున్నాడు కదండి. మరి ఇంత జరిగినా కూడా ఆయన ఏమంటున్నాడు, నేను వచ్చిన మొదటి నెలలోనే ప్రతి రైతు మొహంలో చిరునవ్వులు చూస్తాను, చిరునవ్వులు చూస్తారు అంటున్నారు కదా.
ఎవడేశాడు? ఏం వేయలే, అదేం కాదు, మాటల వరకే పరిమితం, మాటల వరకే పరిమితం. ఎక్కడిదక్కడ దోసుకున్నాడు, దాచుకున్నాడు. ఇవాళ అందుకనే వరుసగా జైలుకి వెళ్తున్నారు కదా. ఎవరు ఏం చేశారని ప్రజలందరికీ తెలుసు.
గత ఐదు సంవత్సరాల్లో ఆయన చేసిన తప్పులు ఏంటంటారు? గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులు ఏంటంటారు?
రైతులను నాశనం చేశాడమ్మా. కరెంట్ కరెంట్ లేదు. ఇవాళ పది సంవత్సరాలకి ఆదానికి అమ్ముకున్నాడు కరెంట్ని మొత్తాన్ని. ఇవాళ కరెంట్ బిల్లు కట్టలేకపోతున్నాడు సామాన్యుడు. ఇంటి బిల్లు నెల వచ్చేటప్పటికి రెండు వేలు మూడు వేలు ఇంటి బిల్లు వస్తుంది.
కామన్ పీపుల్కి ఎలా బతుకుతాడు? ఇంటి బిల్లు నెల నెల పదిహేను రోజులు పుచ్చేసుకుంటున్నాడు కరెంట్ బిల్లుని, పదిహేను రోజులు పుచ్చుకుంటున్నాడు కరెంట్ బిల్లు.
కరెంటు బిల్లులు కానివ్వండి, నిత్యావసర వస్తువులు కానివ్వండి, ఈ ప్రభుత్వంలో పెరిగినాయి అంటున్నారు కదా.
ఏమీ కాదు, ఏ అసలు ఏ ఈ ప్రభుత్వం ఏమీ పెరగలే, అవి పాతయ్యే, ఏం పెరగలేదు, అసలు ఏం పెంచలేదు, కరెంట్ బిల్లు పెంచలేదు, ఏం పెంచలేదు, సర్వనాశనం చేశాడు.
బాబు మోసం చేశాడు, నేను న్యాయం చేస్తాను అంటున్నాడు కదా.
ఏంటి నువ్వు చేస్తాడు, చేశాడు కదా న్యాయం, చేశాడు కదా న్యాయం, ఇంకంతకంటే ఎక్కువ ఏం చేస్తాడు? ఏమీ చేయక్కర్లే.
మరి ఆయన చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తాడంటారా?
మళ్ళీ ఎక్కడికి వచ్చేది?
వస్తాడంటారా?
వెళ్తాడు జైలుకి, జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తాడు. వెళ్తున్నారు కదా ఒక్కొక్కళ్ళు, ఒక్కొక్క నాయకుడు వెళ్తున్నారు కదా.
ఆ కేసులన్నీ అక్రమంగా అంటే కక్షపూరితంగా పెట్టినాయి అంటారా, చట్టపరంగా పెట్టినాయి అంటారా?
ఇవాళ పెట్టినవి కాదు కమ్మా, ఎవడు తప్పు చేస్తే అది వెళ్ళవలసిందే జైలుకి. అన్నీ చూసుకుంటుంది ప్రభుత్వం, చట్టం దాని పని చేసుకుంటుంది.
ఒక మాటలో ఏం చెప్తారు బాబు గారి గురించి?
బాబు గారి గురించి చెప్పవలసింది ఏమీ లేదు. అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళు, అందరినీ సమానంగా చూసుకుంటున్నారు, చిన్న పెద్ద కలిపి. ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, ప్రజల చేతిలో ప్రభుత్వం ఉంది ఇవాళ.
ఓకే.